మా చిన్న పాప బాగుందా పెద్ద పాప బాగుందా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఓకేనా friends. Hi friends, welcome to my channel. ఎట్లున్నా ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవాళ అయితే మా ఇంట్లో అయితే ఏమంటారు తోటకూరనా, తోటకూర ఓకేనా ఫ్రెండ్స్. ఏమంటారు కూరగాయలు అయితే ఉన్నాయి కానీ ఇప్పుడు కట్ చేసి అంత ఇది లేదు, మళ్ళీ ఇదైతే ఖరాబ్ అవుతుంది అనేసి ఇదైతే ఇప్పుడైతే చేసేస్తున్నా.
నువ్వు ఈడ తోటకూర చేయి, ఆడ ఇద్దరు పిల్లలు ఏం చేస్తారు చూడు. అంజలి ఏం చేస్తుంది తెలుసా? ఇప్పుడు తమ్ముడు ఉన్నాడుగా, ఆమెకు చెల్లె కావాలని ఆ తమ్ముడిని చెల్లెలాగా రెడీ చేస్తుంది.
ఓ అంజలా,
అది చూడు పోయి అలా కథలు
అంజలి ఏం చేస్తున్నావే?
చూడు ఇక నాడు, ఇక చూడు పో అలా కథలు
ఏమేం తీసినవే అంజలి? సంపుడు చంపుతా, ఇలా ముందే మస్తు పని అయింది, సర్ది గిట్లా అని సుధరాయిస్తలే.
చూడుపో ఒకసారి లేచి చూడుపో,
ఏది ఏం చేస్తుంది?
చూడు ఇక అలా కథలు. ఆమెకు చెల్లె కావాలంట.
ఏం చేస్తున్నావు? అవన్నీ ఎందుకు తీసినా?
రెడీ చేస్తున్నా.
ఏది ఎక్కడ ఇవి గ్రీన్ కలర్ బఠానీ?
మా బిడ్డ తింటుంటే రెడీ చేస్తున్నా.
ఫ్రెండ్స్ మా వరుణ్ అయితే ఇక మిక్చర్ తింటుండు. ఏం తింటున్నాడు డాడీ? మిక్చర్ తింటున్నా. అంజలి ఏం చేస్తుంది? నేను
రెడీ చేస్తుంది.
రజి చేస్తుందా? ఫ్రెండ్స్ ఈ గ్రీన్ కలర్ బఠానీలు అయితే అప్పుడు చిన్నప్పుడు అయితే మేము మా డాడీ తీసుకొస్తుండే, అప్పుడు తింటుండే. మళ్ళీ అప్పుడు చూసిన అంటే ఇక ఇప్పుడు చూస్తున్నా మళ్ళీ ఇవి వేరే దొరికినాయి డాడీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా తమ్మునికి రెడీ చేస్తున్నా. నాకంటే చెల్లె అంటే చాలా ఇష్టం, అందుకే మా తమ్మునికి చెల్లెలాగా రెడీ చేస్తున్నా.
ఏమైనా చెల్లె అంటే ఇష్టం, పైన చెల్లె లేదా? చిన్న చెల్లె. ఏమ్రా వాడు నీకు ఓకేనా? రెడీ చేస్తుంది అంజలి.
కళ్ళలో గుచ్చుతుంది.
కళ్ళలో గుచ్చక ఎందుకు గుచ్చుతున్నా? వట్టి వాడు రెడీ చేసుకుంటాను, రెడీ చేసుకో. ఏమి ఇప్పిస్తాను రా అంజలి?
బాగుండు.
బాంబులు ఇప్పిస్తా అన్న. చూసిరా ఫ్రెండ్స్, ఇక బాంబులు ఇప్పిస్తా అనేసి, ఏం బాంబు?
బీడి బాబు
బీడీ బాంబులు ఇప్పిస్తా అనేసి వాడిని మేకప్ చేసుకుంటే నేను బాంబులు ఇప్పిస్తా అనేసి బ్లాక్మెయిల్ చేస్తుందంట మా అంజలి వాడిని.
ముక్కు పుడక పెట్టదా? ఏయ్,
నీకు ఎట్లా కావాలో అట్లా రెడీ చేసుకో, చెల్లెలాగా. చెల్లె ఎట్లుంటుందో అట్లా రెడీ.
నువ్వేమన్నా వీడియో చేసినా నాది తింటున్నావు?
నేను వీడియో తీస్తాను, నో వీడియో, ఓన్లీ అది రెడీ చేసుకుంటుంది అంతే.
వావ్, వరుణ్ గాడు ఎంత అందంగా ఉన్నాడు. ఏది వరుణ్?
బాగుంది.
మమ్మీ ఫ్రాక్ ఇవ్వా
ఫ్రాక్ ఎందుకు అది వేసుకుంటారు? ఫ్రాక్ ఫ్రాక్ వేయొద్దు, వేయొద్దు అట్లా ఫ్రాక్ మగవాళ్ళు.
ప్లీజ్ ప్లీజ్.
ఏమైతే ఆమె ఆనందం.
ఏంటి అది వేస్తావు ఇప్పుడు? అది వేస్తావా?
లో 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 లో.
రేపు పిన్ని వాళ్ళ ఇంటి బయట వేసుకుంటాను కదా అది.
ఏమో ఆమె ఆశ అంట వేసి చూస్తుంది.
ఇప్పుడు నీకు ఏది వరుణ్ కానీ ఇట్లా ఇంకో బిడ్డలా చూద్దాం అనేసా చూసుకోండి అయితే.
వేసుకోరా వరుణ్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా వరుణ్ అయితే అమ్మాయిలా రెడీ అవుతున్నారు. అయితే మా చిన్న పాప బాగుంటుందా మా పెద్ద పాప బాగుంటుందా అనేసి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నేనయ్యా
నువ్వు తీస్తున్నావు కదా, నేను మాట్లాడుతున్నావు.
ఇచ్చే అంట మమ్మీ వేసి ఇస్తుంది అంట. ఆ టిక్లీలు పోతాయి లేకుంటే వేసుకోపో. వా వరుణ్,
నేను పిలికేస్తా.
పిలికా కానీ జుట్టు నొప్పి వస్తుంది పిలికేస్తే పిచ్చిదానివా?
ఏయ్ ఏయ్ వరుణ్,
ఫ్రెండ్స్ చూసి ఎంతైనా ఏమంటారు బాయ్ బాయ్ వద్దు అంట, ఎవరికి పంపా బాయ్ బాయే కదా. చూడండి ఫ్రాక్ వేసుకోనికి ఎంత ఇదవుతుందో. ఇప్పేద్దాం. చిన్న అంజలి, చిన్న అంజలి దాని సంతోషం చూడు.
ఏది
చూద్దాం. అది ఏమంటారే బేబీ కటింగ్ చేపించుకున్న చిన్న గల్ల ఎట్లుంటుందో అట్లనే ఉంది సేమ్.
బాలాజీ బిస్కెట్లు ఉంటాయి.
పాలదేజీ బిస్కెటా? పాలదేజీ బిస్కెట్ మీద ఉండే బొమ్మలా ఉంటుంది అంట, బొమ్మలా ఉందంట మా వర్ణయ్య. మా
ఏయ్
వర్ణయ్య అంటే అది గల్ పేరు ఏమో పెట్టింది కదా అప్పుడు,
వరుణ కరుణ విద్య.
విద్య విద్య.
వా
Wow, what a beautiful makeup.
ఏ
ఏ చూద్దాం. ఫోటోషూట్ తీసుకుంటాడు వాడు. అదే అంజలి నువ్వు ఇద్దరు అక్క చెల్లెళ్ళంట. ఇట్లా నుంచో
వావ్,
బీడి బొమ్మలు దొరుకుతాయి ఇప్పుడు వాడు.
ఏది?
ఓకే ఫ్రెండ్స్ చూడండి ఇక మా వరుణ్, మా చిన్న పాప బాగుందా పెద్ద పాప బాగుందా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? ఏమంటారు
ఏది వరుణ్?
ఇప్పుడు ఈ గెటప్ కి కారణం ఏంటంటే బీడీ బాంబులు కావాలనేసి బాంబుల కోసం మా వరుణ్ గారు గెటప్ ఇట్లా మార్చేస్తుండు.
ఏది వరుణ్ చెప్పి?
ఏది చూడు ఇట్లా షోకేజ్ వీడియో తీద్దాం.
ఏది చెప్పి? ఏ అరే చెవులో కూడా పెట్టినా అంజలినా?
ఇప్పుడే ట్యూషన్కి వచ్చిన, నాకు బోర్ కొట్టిందని మా తమ్మునికి ఆడపిల్లలాగా రెడీ చేసిన ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ బోర్డు కొట్టిందని వాళ్ళ తమ్ముని ఆడపిల్లలాగా రెడీ చేసిందండి. ఇంకా నయం ఆడపిల్లని ఏం వరుణ్ నీకు ఈ ఫీలింగ్ ఎట్లుంది చెప్పు?
ఎప్పుడు రెడీగా నా బాంబులు ఇప్పిస్తా అని.
ఆగు, మైక్ తీసుకుంటా. హలో ఫ్రెండ్స్, మీకు ఈ ఫీలింగ్ ఎట్లుంది చెప్పండి, బాగుందా ఈ ఫీలింగ్? ఫ్రెండ్స్ చూడండి, ఎంతైనా బాయ్కి ఉండే అలవాట్లు బాయ్కే ఉంటాయి. బలవంతంగా బీడీ బాంబుల కోసం అయితే ఇవి గెటప్ వేసిండు మా వన్నయ్య. చూడండి,
ఫ్రెండ్స్ ఎప్పుడు వేసుకోమంటే వేసుకోరు, కానీ నేను బాంబులు ఇప్పిస్తా అంటే వేసుకుంటు ఫ్రెండ్స్.
వాడు ఇట్లా నీ మీద రివెంజ్ తీర్చుకుంటారు ఫ్రెండ్స్. వాడు ఏం తక్కువడు కాదు.
ఇంకేమో తక్కువ అయినట్టుంది.
ఏం తక్కువైందే?
లిప్స్టిక్
లిస్ట్ పెట్టుకుంటావు డాడీ?
ఏడుస్తాడు వద్దు.
ఏడుస్తాడంట.
ఏ పెట్టుకుంటాడు పెట్టుకుంటాడు
పెట్టుకుంటాడు డాడీ? పెట్టుకోడు, పెట్టుకోడు.
పెట్టుకో.
ఫ్రెండ్స్ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు అనిపిస్తుంది నాకు, ఇద్దరు అమ్మాయిలు ఉంటే ఎంత బాగుండు అనేసి. ఇది బంగారానికి నిజంగా దిష్టి తాకుతాయి. ఇది పిల్లకి, ఇది పిల్లకి, ఇది ఆడపిల్లకి దిష్టి తాకుతుంది.
ఏ అంజలి మంచిగా రెడీ చేసిన తమ్ముని.
చిన్నంజలి, చిన్నంజలి, చిన్నంజలి.
వావ్, డ్యాన్స్ చేస్తుంది.
డాన్స్ చేస్తాడు ఇట్లా ఇట్లా.
పాటలు పెట్టాలా వరుణ్?
ఎట్లా డాన్స్ చేస్తాడు చెప్పు.
అంజలి పాటలు పెట్టాలా?
డాన్స్ చేయరు.
ఎస్.
కంగ్రాట్స్ అంజలి. ఒక అబ్బాయిని అమ్మాయిలాగా రెడీ చేసిన అంటే నువ్వు గిన్నీస్ బుక్ లెక్క ఎక్కిస్తాను నిన్ను.
అయ్యి సేమ్. ఏది వరుణ్ ఎట్లా చేస్తున్నా?
ఇట్లా గ్రౌండ్, ఇట్లా రౌండ్ కాదు. బాగుందా వరుణ్ గెటప్?
జై వరుణ్. ఏయ్ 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 ఏయ్. ఏంది వరుణ్?
ఏమంటారా, ఏమంటారు చెప్పు. బాగా అన్నావు ఇందాకేమన్నా అమ్మ చెప్పు.
దండం చేయండి.
ఇట్లా చెప్పు, ఎట్లా అన్నావు ఇందాక?
ఇప్పుడు అన్నా కదా,
ఎట్లా?
దండం చేయండి.
అట్లా కాదే అమ్మ, ధర్మం చేయండి అంటే దండం చేయండి అంట. ఓకే ఫ్రెండ్స్, ఇక చూడండి మా వారిని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, కంపల్సరీ చేయండి. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూసి మంజలిని అయితే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఫ్రెండ్స్ మా చెల్లె ఎట్లుంది కామెంట్ చేయండి friends.
Okay friends, bye.
Bye
Bye Varun, bye.
bye.